Yadadri Bhuvanagiri జిల్లా భువనగిరి మండలం నాగిరెడ్డిపల్లి గ్రామంలో గల శ్రీ సీతారామాంజనేయ స్వామివారి దేవాలయంలో sriramanavami సందర్భంగా శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆలయ నిర్మాణ దాతలు రావి నర్సింహా రెడ్డి ఆధ్వర్యంలో స్వామివారి కళ్యాణం ఘనంగా నిర్వహించారని, ఈ కళ్యాణ మహోత్సవంలో నేను పాలు పంచుకోవడం సంతోషంగా ఉందన్నారు. వ్యాపారాలతో సొంత ఊరు విడిచి హైదరాబాద్లో స్థిరపడినప్పటికీ sriramanavami సందర్భంగా గ్రామానికి వచ్చి కళ్యాణం జరిపించడం అనేది మన ఆచారాల్ని సంప్రదాయాన్ని నిలబెట్టుకోవడం అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ నిర్మాణకర్తలు రావి నర్సింహా రెడ్డి, రావి అభిజిత్ రెడ్డి, రావి సురేందర్ రెడ్డి మరియు రావి సురేష్ రెడ్డి, భువనగిరి రూరల్ ఇన్స్పెక్టర్లు సంతోష్ కుమార్ మరియు చంద్రబాబు భక్తులు పాల్గొన్నారు.
నాగిరెడ్డిపల్లిలో రావి నర్సింహా రెడ్డి గారు వారే మరి వాళ్ళ వాళ్ళ ఫాదర్ వారు కట్టించిన గుడి రాముల వారి గుడిలో సీతారామ కళ్యాణం ఘనంగా జరుపుకుంటుండ్రు. మరి ఒక్కటి సంతోషం ఏంటంటే హైదరాబాదుకు హైదరాబాదులో వ్యాపారాల్లో మరి గొప్పగా సెటిల్ అయినప్పటికీ మరి ఈ సీతారా సీతారామ కళ్యాణం సందర్భంగా శ్రీరామనవమికి హైదరాబాద్లో కానీ ఇంకెక్కడ కానీ ఉన్న వాళ్ళంతా కూడా తమ తమ ఊర్లలోకి వచ్చి మళ్ళా ఈ సీతారామ కళ్యాణంలో మరి ఘనంగా ఉత్సవం చేసుకొని పార్టిసిపేట్ అవుతారు. ఇది మన ఆచారాన్ని మన సాంప్రదాయాన్ని నిలబెట్టుకోవడం. ఈరోజు మా నర్సింహా రెడ్డి గారు మా బావ అవుతారు, వారి కుమారులు మరి అభిజిత్ అండ్ అర్చిత్ ఇద్దరు కూడా వాళ్ళు వాళ్ళు కుటుంబం అంతా కూడా వచ్చి ఇక్కడ పాలు పంచుకుంటారు. వెంకరెడ్డి గారు, అశోక్ రెడ్డి గారు, మా మిగతా మిత్రులు, మా బాబురావు మార్కెట్ చైర్మన్, వెంకటేష్ అనాజ్పురం ఉప సర్పంచ్ అందరూ కూడా ఈరోజు చాలా సంతోషం.
నమస్కారం, జై శ్రీరామ్. sriramanavami శుభాకాంక్షలు అందరికీ, నాగిరెడ్డిపల్లి విలేజ్ వాళ్ళందరికీ, ప్లస్ సురేందర్ రెడ్డి గారికి, తమ్ముడు తమ్ముడు తమ్మునికి సురేందర్ రెడ్డి గారు కూడా మంచి గుడి కట్టిస్తున్నారు. పాత గుడిని చాలా డెవలప్ చేస్తున్నారు. లక్ష్మీనరసింహ స్వామిది అది కూడా మంచి పేరు వచ్చింది. ఇది రాములవారి గుడి మా ఫాదర్ రామిరెడ్డి గారు కట్టినారు. రావి రామిరెడ్డి గారు కట్టి తొమ్మిది సంవత్సరాలు అయినది. ఎవ్రీ ఇయర్ sriramanavami అప్పుడు ఊరు వాళ్ళంతా సపోర్ట్తోని sriramanavami కళ్యాణము, రాములవారి కళ్యాణము ఘనంగా చేసుకుంటున్నాము. అనిల్ రెడ్డి గారు కూడా వచ్చి టూ త్రీ టైమ్స్ వచ్చినారు. ఎవ్రీ టైం ఆయన కూడా వస్తున్నాడు. ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్యే.
నా పేరు రావి అభిజిత్ రెడ్డి, ఆ, రావి రామరెడ్డి గారి మన్మడిని. ఇప్- ఆ, అందరికీ పేరు పేరున ఆ, sriramanavami శుభాకాంక్షలు. నా నాగిరెడ్డిపల్లి వాసులకి, ఇక్కడ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున శి- శి- శిరస్సు వంది శుభాకాంక్షలు. ఆ, ఇది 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 నైన్ ఇది ఫస్ట్ నైన్ ఇయర్స్ నుంచి మేము రా రావడం స్టార్ట్ అయింది. ఈ గుడి నిర్మాణం జరిగింది తొమ్మిది సంవత్సరాల ముందు. మా మా తాతగారు రావి రామరెడ్డి గారి దృ- దృఢ సంకల్పంతో ఈ గుడి ని- నిర్మాణం జరిగింది. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ కుటుంబం నుంచి ఉన్నందుకు మేము మేము ప్రతి సంవత్సరం వస్తాము. ఇంకా ఘనంగా వైభవంగా చేయాలని ప్రతి సంవత్సరం ఇంకా ఇంకా పేరు ప్రఖ్యాతి పెంచుతాము. ఇప్పుడే విచ్చేశారు ఆ, నియోజకవర్గ ఎమ్మెల్యే భువన్ భువనగిరి ఎమ్మెల్యే గారు కుంభం అనిల్ రెడ్డి గారు ఆ, వచ్చి ఆ, శ్రీరాముడి ఆ, దీవెనలు ఆశీస్సులు తీసుకొని వెళ్ళారు. ఇక్కడున్న ఇక్- ఇక్కడికి వచ్చిన పోలీ- పోలీ- పోలీస్ డిపార్ట్మెంట్ నాగిరెడ్డిపల్లి గారు ఇద్దరు సిఐలు కూడా వచ్చారు. చాలా సంతోషంగా ఉంది. ఆ, చాలా ప్రశాంతంగా ఉంటది ఇక్కడ వీళ్ళ వీళ్ళ క్షమాపణలో. ధన్యవాదములు.